మనతో ఉన్నారు మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ప్రధానమంత్రి పివి నరసింహరావుగా ఆయన పనిచేసినప్పటి నుంచి, అంతకుముందు నుంచి కూడా పివి నరసింహరావు గారు అంటే రాజమండ్రి వాసులకి లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇండైరెక్ట్గా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు గుర్తుకొస్తారు, అంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. సార్, పివితో మీకున్న సాన్నిహిత్యం ఇవన్నీ అంటే ఇప్పుడు భారతరత్న వచ్చిన నేపథ్యాన్ని పరిస్థితుల్లో ఎట్లా చూడాలి? ఆయనకి అవార్డు రావడాన్ని ఏ విధంగా మీరు చూస్తారు? ఎప్పుడు రావాలి అసలు ఈ అవార్డు?
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని స్టేచర్ ఏ లెవెల్కి వెళ్ళిపోతుందంటే భారతరత్న ఇవన్నీ ఓకే, మనం మనం గౌరవించుకోవడానికి ఆయనకి ఇచ్చుకోవటం తప్ప వాళ్ళ స్టేజ్ దాటిపోయారు. పివి నరసింహరావు గారు అనే మనిషి భారతరత్న ఇవ్వటం ద్వారా ఒకసారి గుర్తు చేసుకోవటం అంటే గుర్తు పివి నరసింహరావు గారిని మర్చిపోయేటువంటి అవకాశమే రాదు. అంటే ఆయన తిప్పాడు దేశాన్ని. చాలామంది ప్రధానమంత్రులు చేశారు, కానీ దేశాన్ని ఒక పందాలో వెళ్తున్నది ప్రపంచం అంతా వెళ్తున్న లైన్లోకి తిప్పగలగటంలో పివి నరసింహారావు గారు చూపించినంత చాకచక్యం ప్రపంచంలో ఏ దేశం వాళ్ళు చూపించలేకపోయారు. చాలా దేశాలు కొలాప్స్ అయిపోయాయి. దానికి ఉదాహరణ మన పక్కనే రష్యా. రష్యాలో పెట్టిన పెరిస్ట్రోయికా ఆల్మోస్ట్ ఈయన తీసుకొచ్చిన సంస్కరణలు అంటే అక్కడ రష్యా సర్వనాశనం అయిపోయి ముక్క ముక్కలు అయిపోయి ఎక్కడెక్కడ పోయిందో తెలియకుండా పోయింది. భారతదేశం అసలు మనకు తెలియనే తెలీదు, మనం రౌండ్ తిరిగేసామన్న సంగతి కూడా కుదుపు లేకుండా చాలా స్మూత్గా తిప్పగలిగాడు ఆయన. ఇది నేను చెప్పే మాట కాదు, సాక్షాత్తు ఎవరినైతే మనం ఈ సంస్కరణలన్నీ తీసుకొచ్చింది ఈయనే అని మన్మోహన్ సింగ్ గారిని పొగుడతామో ఆ మన్మోహన్ సింగ్ గారు చెప్పాడు, ఇది నాది కాదు అబ్బాయి credit, credit goes to PV Narasimha Rao. నాలాంటి వాడిని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి వాడుకోవచ్చు అనేటువంటి ఐడియా రావటమే రాజకీయ నాయకుడికి రావాల్సిన ఐడియా. పొలిటీషియన్కి ఏ విద్య తెలియక్కర్లే, విద్య తెలుసున్నవాడు ఏ విద్య ఎవడికి తెలుసు అన్నది కనిపెట్టగలిగిన వాడే మేధావి, వాడే రాజు. రాజుగారికి విద్యలు రాకపోయినా ఎవడు యుద్ధంలో పనిచేస్తాడు, ఎవడు మేధో సంపత్తితోటి ఒక ఐడియాలజీలో మనకు హెల్ప్ చేస్తాడు, ఎవడు వ్యూహ రచనలో పనిచేస్తాడు, వీళ్ళందరినీ గుర్తించగలగాలి. పివి గారు మన్మోహన్ సింగ్ని అయితే ఎలా సేవ్ చేశారంటే అలా సేవ్ చేశారు, బయటపడకుండా. Next minority government 5 years survive అయ్యారు. సర్వైవ్ అయ్యి తర్వాత ఎలక్షన్ కూడా ఆయన ఏమి పతనం అయిపోయి పోలా, బాగానే వచ్చాయి, అనుకున్నట్టుగానే వచ్చాయి. నెక్స్ట్ ఆయన ఎప్పుడు పివి గారు గ్లామర్ పెంచుకోవడానికి ట్రై చేయలే, క్లియర్గా మీటింగ్లో చెప్పేవాడు, ఇందిరాగాంధీ, నెహ్రూ వీళ్ళందరూ వేరు, నేను వేరు, పార్టీ బలపడితేనే మన పార్టీ నెగ్గుతుంది అని క్లియర్గా చెప్పగలిగిన దమ్ముంది ఆయనకి. నా మొహం చూసి ఓట్లేరు, పార్టీ బలపడితే ఓట్లేస్తారు.
అదొక, నేను చాలాసార్లు చెప్పాను, ఆయన ఒక భిన్నమైనటువంటి వ్యక్తిత్వం, చాలా రేరుగా ఉంటుంది, చాలా సింప్లిసిటీ. అంత ఉన్నత స్థానంలోకి అలాంటి మనిషి వెళ్ళగలిగాడంటేనే డెమోక్రసీ బలంగా ఉన్నట్లు లెక్క. మన దేశంలో ప్రజాస్వామ్యం అనేది బలంగా ఉంది కాబట్టి ఒక మేధావి ఎప్పుడైతే క్రైసిస్ వచ్చిందో దేశానికి, ఆ క్రైసిస్ వచ్చిన టైంలో తీసుకొచ్చి మేధావి చేతికి అది అప్పచెప్పడం అనేది బహుశా మన ఆ శక్తి ఎందుకో భారతదేశానికి ఉంది. ఎన్ని రకాల దెబ్బలు తిన్నా అందులోంచి తట్టుకుని పైకి రాగలిగినటువంటి శక్తి. దానికి ఉదాహరణే పివి నరసింహారావు గారు. ఖచ్చితంగా అటువంటి వాళ్ళు చాలా చాలా రేర్. నేను అందుకే సోక్రటీస్ తోటి పోలుస్తాను. ఆయన ఎంత ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాడో తర్వాత దాదాపుగా ఒక 10 ఏళ్ళు, 7-8 ఏళ్ళు ఉంటుంది. 96లో దిగిపోయాడు ఆయన, 2004లో మరణించాడు. ఈ 7-8 ఏళ్లలో చాలా బాధలు పడ్డాడు. మెయిన్ మినిస్టర్ ఒకసారి నాతో అన్నాడు ఆయన, నిద్ర పట్టట్లేదయ్యా అని. చాలా బాధపడ్డాను నేను. కానీ ఏమో ఎందుకో నిద్ర పట్టట్లేదు ఈ మధ్య అని. అది ఆయన గురించి మాట్లాడితే నాకు ఉన్నది చాలా తక్కువ సంబంధం. ఆయన ప్రధానమంత్రిగా దిగిపోయిన తర్వాత నేను ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా ఆయన వెళ్ళి కలిసేవాడిని. ఆయన కూడా ఇష్టపడేవాడు. ఇష్టపడి కూర్చుని గంట, గంటన్నర, 2 గంటలు ఆయన బాల్యం గురించి చాలా ఎంబరాసింగ్ క్వశ్చన్లు వేసేవాడిని. వాటన్నిటికీ సమాధానాలు చెప్పేవాడు. ఏంటి అలా వీడు వచ్చేదో పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు, నేను నెక్స్ట్ వచ్చినప్పుడు వీడిని రావద్దంటే నేను లోపలికి వెళ్ళడానికే ఉండదు. కానీ ఎప్పుడూ నేను డిసప్పాయింట్ అయ్యి రాలేదు. 2 గంటలు కూర్చున్నా, 3 గంటలు కూర్చున్నా, అంత అది ఒక దాన్ని ఏమంటారు, ఒక గని. ఆ గనిలో ఎంత ఆయనకి తెలియని సబ్జెక్ట్ లేదు. ఇంటర్నేషనల్గా ఆయనకు ఉన్నటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్లో ఏ దేశం గురించి చెప్పినా అంత సులువుగా చెప్పగలిగేవాడు. ఎకానమీ గురించి అంత సులువుగా చెప్పగలిగేవాడు. ఎకానమీ గురించి ఆయన రోజున ఏం చెప్పాడు? జేబులో డబ్బులు పెట్టడం. డబ్బున్నవాడు బజార్లో బయలుదేరి ఓ గొడుగు కొనుక్కోవాలనుకుంటే వాడు అలా వెడుతుంటే వాడి జేబులో డబ్బులు లేకపోతే వాడు అలా వెళ్తుంటే ప్రతిదీ చూసిన ప్రతిదీ వాడికి కొనాలనిపిస్తుంది. కానీ జేబులో డబ్బులు ఉండవు, వాడికి డిప్రెషన్. అదే ఏంట్రా ఇన్ని సామాన్లు కొనాలి మనం, అసలు ఏమీ లేదని. అదే వాడి జేబులో ఒక 100 రూపాయలు పెట్టండి గొడుగు కొనుక్కురారా అంటే వాడు అటు ఇటు తిరిగి ఇక్కడ కన్నా గొడుగులు ఒక వారం రోజులు అయితే చౌకగా ఉంటాయండి, అప్పుడు కొనుక్కుంటాను అంటే వాడు 100 రూపాయలు వాడి జేబులో ఉందన్న ధీమా, ఆ ధీమా ఈ దేశంలో నిరుపేదకు క్రియేట్ చేయగలగటమే నా ఎజెండా అన్నాడు. ఇంత చిన్న మాటల్లో విడమర్చి ఏంటంటే వాడు ఏదో ఖర్చు పెట్టేసుకోమని డబ్బులు ఇవ్వటం కాదు, వాడికి ఆ ధీమా ఉండాలి. ఎస్ ఈ డబ్బు నాది, ఇవాళ కాకపోతే రేపు ఖర్చు పెట్టుకుంటాను అనేటువంటి ఒక ధీమా ఉండాలి. ఆ ధీమా క్రియేట్ చేయడమే ప్రభుత్వం ముందున్న లక్ష్యం.
సరే, మౌనం మునిగా మన్మోహన్ సింగ్ అంటారు అందరూ. ఈయన కూడా అసలు ఎవరితో మాట్లాడరు, ప్రసంగాల్లో కూడా చాలా క్లుప్తంగా మాట్లాడతారు. మీతో అంత సన్నిహితంగా ఎట్లా ఇద్దరు కుదిరింది?
ఆయనతో సన్నిహితంగా ఉండేవాళ్ళు ఎవరినైనా ఎవరితోన్నా అడగండి, నాకన్నా ఎక్కువ మాట్లాడతారు.
ఆయన మౌనముని ఎవరితోటి మనం మాట్లాడుతుంటే ఆయన వింటాడు. అదొక్కటే, అది రేర్ క్వాలిటీ. జనరల్గా ఆ స్థాయి మనిషికి అవతలకి వెళ్ళి నేను ఆఫ్టర్ ఆల్ ఎవడో వీడో వచ్చి ఏదేదో చెప్తున్నాడని అన్నీ వినేవాడు. అన్నీ విని ఆహా అలాగా. ఆయన నన్ను విపరీతంగా లైక్ చేయడానికి ఫస్ట్ కారణం ఏంటంటే, అంతకుముందు ఆయనకి నాకు పరిచయం లేదు. ఆయన నాకు తెలుసు కానీ నేను ఆయనకి తెలియదు. 94 అసెంబ్లీ టికెట్ నాకు వచ్చింది. నేను పోటీ చేశాను, ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత ఒక నెలలకో 2 నెలలకో పార్లమెంట్లో ఆయన ప్రధానమంత్రి, వరండాలో ఆయన నడిచి వెళ్తుంటే ముందు సెక్యూరిటీ వాళ్ళు పక్కన నిలబెట్టేస్తారు. వెళ్తున్న వాళ్ళు అందరూ ఆగిపోయాం. ఆయన స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. వెళ్తూ అందరూ నమస్కారాలు పెడుతున్నారు. నేను నమస్కారం పెట్టి, సార్ రాజమండ్రి అరుణ్ కుమార్ నేను అన్నాను. అనగానే ఆగి అలా చూసేటప్పటికి వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు కూడా కొంచెం విత్డ్రా అయ్యారు. ఏదో మాట ఆయన పక్కనే నడుస్తుంటే ఆయన అడిగాడు, ఏమయ్యా ఇలా చేసావే అంటే ఎలక్షన్ విషయం అంటే నన్ను ఏం చేయమంటారండి, జనం ఓట్లు అయిపోతాయి అన్నాను. టక్కన ఆగిపోయాడు ఆయన. మరి ఎందుకు వేయలేదో జనం ఓట్లు ఆలోచించావా, టైం ఇస్తే చెప్తాను. ఫస్ట్ టైం ఆయన టైం ఇచ్చాడు. నాకు ఇంక టెన్షన్ వచ్చేసింది. ఏంటి టైం ఇచ్చి వచ్చి కలవమంటే ఏం చెప్తాం, ఏదో అనేసాం.
ప్రధానమంత్రి.
మొత్తం నాకు వచ్చినవన్నీ రాసుకుని ఎలా జరిగింది ఎలక్షన్ అంతా రాసుకుని ఆ మాట అంటూ, నువ్వు అక్కడ చెప్పావయ్యా జనం ఓట్లేలేదు ఓడిపోయానని, ఎవడు చెప్పినా వాడేదో చేశాడు వీడేదో చేశాడు అంటారు, కానీ నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నాడు. అది నేను అనుకుంటాను, జనం ఓటేయలేదంటే ఏం చేయమంటారు అన్న మాట ఆయనకి ఎంత బలంగా నాటుకుందంటే, ఇక తర్వాత నుంచి నాకు ఇంకేమీ లేదు. Undavalli Arun Kumar ఫోన్ చేస్తే చాలు, ఆయన ఎవరో పాండే ఆయన ఎవరో ఉండేవాడు, వాడు పిఏ, నా పేరు వినగానే చెప్పేసి ఉంటాడు ఆయన. మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండగా ఆయన్ని 95లో కలిశాను, ఇంటికి తీసుకెళ్ళాడు ఆయన. తర్వాత 96 ఆయన ఎలక్షన్ దిగిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆ 8 ఏళ్లలో నేను ఎంపీ అయ్యే వరకు ఎప్పుడైనా సరే ఎంపీ అవ్వగానే వెళ్ళి నమస్కారం పెట్టి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాను. తీసుకున్నప్పుడు కూడా ఆయన చెప్పాడు, చాలా జాగ్రత్తగా వ్యవహరించు, రోజులు మారుతున్నాయి, మనిషి స్ట్రైట్గా నడిచేవాడిని నడవనివ్వరు, స్ట్రైట్గా నడిచేటప్పుడు చూసుకుని జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఏం చెప్పినా సరే ఆ కొటేషన్ ఆయన అసలు పివి కొటేషన్లే వేయచ్చు, చాణక్యుడి కొటేషన్ లాగో లేకపోతే గాంధీ గారి కొటేషన్లో అంబేద్కర్ కొటేషన్లో ఎలా అయితే వచ్చాయో అలా పివి గారి కొటేషన్లో వేయచ్చు. అంత చాలా తక్కువ పదాలతోటి చాలా ఎక్కువ వాల్యూ వచ్చేలా చెప్పారు. అలా ఆయనకి భారతరత్న వచ్చిందంటే మంచిదే, మంచి ఇదే చేశారు. కానీ భారతరత్న వచ్చిందని పెద్ద సంబరపడిపోక్కర్లేదు, ఎందుకంటే ఆ లెవెల్ దాటిపోయాడు ఆయన, ఆ లెవెల్ ఎప్పుడో దాటిపోయాడు ఆయన. ఖచ్చితంగా చరిత్రలో పివి నరసింహారావు అన్నది భారతదేశ చరిత్రలో ఒక పెద్ద అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకోవటంలో మేధా ఉన్నవాడు ఎలా ప్రవర్తిస్తాడు అన్నది కనుక ఒక పాఠ్యాంశం అయితే పివి గారి జీవితం.
సార్, ఇప్పుడు ఈ బాబ్రీ మసీద్ పాపం ఆయన మీద పడేశారు. అది ఎంతవరకు ఆయన లోపల ఎలా మదన పడేవారు, అసలు వాస్తవం జరిగింది ఏంటంటే?
లేదు లేదు, ఆయన అప్పుడు కాంగ్రెస్ నుంచి బయటికి వెళ్ళిపోయి సీతారాం కేసరి గారు ఆయన ఇమ్మీడియట్గా సిపిపికి రిజైన్ చేయనప్పుడు రిజైన్ చేసిన తర్వాత రోజు నేను మీట్ అయ్యానండి. ఆయన తప్పేమిటంటాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నేను దూరంగా ఉంటే ముస్లిం ఓటు మళ్ళీ వెనక్కి వస్తుంది, క్రిస్టియన్ ఓటు వెనక్కి వస్తుంది, మైనారిటీ ఓటు మన ఓటు బ్యాంకు పివి నరసింహరావు వల్లే పోయింది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు నేను చేయగలిగింది ఏముంటుంది, పక్కకి వెళ్తే వస్తుందేమో చూద్దాం. ఆయన ఏనాడు కాంగ్రెస్ పార్టీని సీతారాం కేసరి గారు అంత అవమానించినా ఈయన ఆయన క్రిటిసైజ్ చేయలే. నేను వెళ్ళి అడిగాను, ఏంటంటే ఆయన ఇలా చేశాడు, మీకు నోటీస్ ఇవ్వటం ఏంటంటే, ఎప్పుడు వాడయ్యా సీతారాం కేసరి, వాళ్ళంతా దేశభక్తులు. ఏదో ఒక్కొక్క నిర్ణయం ఒక్కోలా మనకి కష్టమైందన్నంత మాత్రాన మనం అలా మాట్లాడకూడదు కదా అన్నాడు. ఆయన ఏదో ఒక ముని మహామునులు ఉంటారు, అలా ముని చూసినట్టు ఎప్పుడూ అసలు ఎవరి మీద కోపం రాలేదు ఆయనకి.
సార్, వరుస పెట్టి భారతరత్నలు అందరికీ ప్రకటించడాన్ని మోడీ ఎట్లా చూడాలి? ఎలక్షన్కి ముందు జరుగుతున్న పరిణామం, అయోధ్యలో ఆలయం కానీ ఇది కానీ,
అంటే మోడీ గారు ఏం చేసినా ఆయన ఎజెండాకి ముడిపడే చేస్తాడు ఆయన. అది దాచుకోవటానికి కూడా ఆయన పెద్ద, లేకపోతే ఆయన ట్వీట్ చేయటం ఏంటి, దానికి ఒక కమిటీ ఉంటుంది, కమిటీ ఫస్ట్ టైం భారతరత్న ఆయనే ట్వీట్ చేస్తున్నాడు, సరే దానివల్ల ఆ ప్రయోజనం ఆయనకు వస్తుందని. ఆయన వెయిట్ పెరిగితే బీజేపీకి అది అడ్వాంటేజ్ కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా ఏం మాట్లాడరు. ఇదొక ఫేజ్ తీసుకొచ్చారు. ఈ దేశం ఏమైపోతుంది ఇవన్నిటికన్నా రాముడి ఆలయం అనేది ప్రధానమని వాళ్ళు 30 ఏళ్ళ నుంచి కొట్టుకొచ్చి ఈవేళ దాని బెనిఫిట్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఏదైనా ఇది ఉంటే పివి నరసింహారావు గారు ఆ రోజున రామాలయం చెప్పావు కదా, బాబ్రీ మసీద్ కూలిపోవటానికి ఈయనే కారణం, ఇవన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో వేస్తారు. వేసి వీళ్ళందరూ కూడా మా పార్టీ వాళ్ళే, వాళ్ళు సుభాష్ చంద్రబోసు వాళ్ళ పార్టీ వాడే, పటేలు వాళ్ళ పార్టీ వాడే, ఎందుకంటే వాళ్ళ పార్టీకి ఎవరు లేరు. ఈ కాంగ్రెస్లోంచే కొంతమంది లీడర్స్ లాగాలి. అందుకని ఆ కోవలో పివి గారిని లాగారు. రేపు ఎల్లుండో ఇందిరాగాంధీని లాగుతారు, వీలైతే జవహర్లాల్ నెహ్రూని లాగుతారు. ఏముంది దానికి, ఆయన చెప్తాడు, ఆయన దేశ ప్రధాని, ఆయన ఏం చెప్పినా ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పుడు దీని మీద మనం పెద్ద క్రిటిసైజ్ చేయడానికి మన మోడీ గారు వ్యవహారం తెలియంది కాదు ఎవరికి.
అంటే మీరు పివి నరసింహారావు గారితో మర్చిపోలేని అనుభూతిని కానీ అనుభవాన్ని కానీ ఏదైనా ఉందా?
ఆయన అన్నీ ఏది మర్చిపోలేము, ఎందుకంటే అసలు ఆ లెవెల్ ఆఫ్ మనిషితోటి అంత చనువుగా చూడగానే ఏ అరుణ బాగున్నావా అని అనగలిగే అంత చనువులోకి వెళ్ళటమే ఏదో ఎక్కడో నాకు జాతకంలో ఉంది, ఏదో పెద్ద పెద్ద మహాపురుషులతోటి నీకేదో వెళ్ళి కలిసేటువంటి అవకాశం ఉందని మనకేదో రాసి పెట్టుందని అంటారు కదా, అలా రాసి పెట్టుంది. అలాంటి దాంట్లో ఒకటి అనుకుంటాను. అంటే అమెరికాలో కలిసాం, అమెరికాలో తెలుగు మహాసభలకు వెళ్ళాను. అంటే పివి గారు వచ్చారంటే పివి గారు వచ్చారు అనుకుంటుంటే ఆయన అలా నడుచుకుంటూ వాకింగ్కి వెళ్తున్నాడు. ఆయన పక్కనే కమాండోస్ వాళ్ళు ఉన్నారు, వాకింగ్ నడుచుకుంటూ వెళ్తున్నాడు, పంచాయతీ కట్టుకుని అడ్డపంచి కట్టుకుని.
చూసి నమస్కారం సార్ అన్నాను. ఓయ్ ఎప్పుడు వచ్చావయ్యా అని. ఎంత 2000లో ఎంత ఆనందం. నా పక్కన మా సిస్టర్స్, మా బంధువులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే వాళ్ళకి పివి నరసింహారావు అంటే అసలు ప్రపంచంలో అంత గొప్ప నాయకుడు లేడనే ఇంప్రెషన్ అప్పుడు. ఆ రోజుల్లో మొత్తం ఎంటైర్ వరల్డ్ అంతా కొలాప్స్ అయిపోయినప్పుడు ఇండియా కొలాప్స్ అవ్వకుండా ఆపిన వాడు పివి అని. అటువంటి పివి నేను అప్పటికి ఎంపీని కాదు ఏం కాదు, నన్ను గుర్తుపెట్టి ఏమయ్యా ఎప్పుడు వచ్చావు అనేటప్పటికి వాళ్ళందరూ ఇంక నన్ను, నా గౌరవం పెరిగిపోయింది. మా ఫ్యామిలీస్ అన్నింటిలో అదేంటి పివి గారితో అంత క్లోజ్గా మాట్లాడగలను. మా అందరం వెళ్ళి ఆయన రూమ్లో 2 గంటలు కూర్చున్నాం. 2 గంటల సేపు ఆయన అందరు చెప్పింది విన్నాడు, అందరితో మాట్లాడాడు. ఏదో తన సొంత పిల్లలు, సొంత కొడుకు వచ్చినట్టు, సొంత కూతుర్లు వచ్చినట్టు, మా వాళ్ళు, మా సిస్టర్స్, వాళ్ళ పిల్లలు. ఆ ఫోటోలు ఇప్పుడు చూస్తుంటే అనిపిస్తుంది వారిని ఇంత మనిషి. ఆయన కాలు ఇలా పైన పెట్టుకుని కూర్చుని ఉన్నాడు రూమ్కి వెళ్ళేటప్పటికి. మేమంతా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత కాళ్ళు తీసేసాడు. తీసి కాసేపు మాట్లాడి, నేను మళ్ళీ కాళ్ళు తీసి పైన పెట్టి కూర్చుంటాను, మీకు ఎవరికి అభ్యంతరం లేకపోతే అన్నాడు. ఎంత గ్రేట్ అండి. అంత అప్పటికే ఆయన ఓల్డ్ మ్యాన్, కాళ్ళు వాస్తున్నాయి. అందరినీ చుట్టూ కూర్చున్న తర్వాత కాళ్ళు పెట్టుకోవచ్చా అని అడగటం అంటే అక్కడే అసలు మనిషి వ్యక్తిత్వం బయటపడిపోతుంది. అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయగలిగినటువంటి అదే అతని పెద్ద అసెట్. నీవు చిన్నవాడివి, నేను ప్రధానమంత్రి చేసిన వాడిని అన్న అసలు ఆ అహంకారం అనేది, అహంకారం వదిలే అసలు ఆ ఫీలింగే ఉండదు ఆయనకి. అందుకే అంత పెద్ద మహత్వం. ఆయన చెప్పాడు. ఒకసారి అడిగాను నేను, ఏమంటే మీరు ఎలా ఉండేవాళ్ళు, మీరు అసలు ఎక్కడ పైరవీ చేసి ఎలా మేనేజ్ చేసి ప్రధానమంత్రి అవ్వగలిగారు, ముఖ్యమంత్రి అవ్వగలిగారు, ఎలా అవ్వగలిగారు అన్నాను. అవి ఏవి చేయకపోవటమే నా క్వాలిఫికేషన్ అంటారు. అదేంటి సార్ ఎలా అవుతారండి, ఎవరు ఉన్నాయి. ఆ రోజు ముఖ్యమంత్రి అయిన రోజున ఆంధ్ర తెలంగాణ గొడవ, ఆంధ్ర వాళ్ళకి ఆమోదం ఉన్నటువంటి తెలంగాణ వ్యక్తి కావాలి, నేను ఒక్కడే ఉన్నాను, అందుకు నన్ను ప్రధానమంత్రి ముఖ్యమంత్రిని చేశారు. తర్వాత ప్రధానమంత్రి పదవి వచ్చింది, సీట్లన్నీ సౌత్లో వచ్చాయి, పార్టీ అంతా నార్త్ వాళ్ళ చేతిలో ఉంది. నార్త్ వాళ్ళకి అంగీకారం ఉన్నటువంటి సౌత్ వాళ్ళు కావాల్సి వచ్చింది. వెతికితే నేనే ఉన్నాను, ఇంకెవరు లేరు. తీసుకొచ్చి పెట్టారు. ఎంత సింపుల్గా తేల్చాడంటే అలా డెస్టినీ తీసుకొచ్చిందన్ను తప్ప అందులో నా ప్రయత్నం ఏమీ లేదు అని అది ఒప్పుకోగలగటానికి చాలా దమ్ము ఉండాలిగా.
ఒక యోగి తరహాలో.
అంతే, డెస్టినీ దాన్ని ఎవడో ఏం మార్చలేడు.
సార్, మీరు తరచూ ప్రెస్ మీట్స్లో ఎక్కువ చెప్తూ ఉంటారు, అంటే ఎంతో అత్యధిక మెజారిటీ సంపాదించిన పివి నరసింహారావు ముఖ్యమంత్రి హోదా తర్వాత కాలంలో దింపివేయబడ్డాడు. ఇది ఎప్పుడు కూడా రాజకీయాల్లో రకరకాలు జరుగుతుందో ఉదాహరణ చెప్తూ ఉంటారు.
అవును అవును,
ఈ అనుభవాన్ని ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు పొలిటీషియన్?
ఎప్పుడైనా సరే పివి గారు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటూ ఎలక్షన్కి వెళ్ళి కాంగ్రెస్లో highest number of seats win అయింది ఆయనే. 6 నెలల్లో ఆంధ్ర అజిటేషన్ తీసుకొచ్చి ఆయన దిగిపోవటానికి కారణం ఆంధ్ర అజిటేషన్ ఏం కాదు, భూ సంస్కరణలు అమలు చేసి నిజంగా చేద్దామని తనకున్నటువంటి 700 ఎకరాలు ఎంతో ముందు ఇచ్చేసాడు. ఇవన్నీ వెనక్కిపోయాయి.
పోయి ఆయన ఇప్పుడు దిగిపోయిన తర్వాత నేరస్తుల్లాగా రోజు మన టీవీలో కోర్టు దగ్గర రావటం, కోర్టు నుంచి వెళ్ళటం ఇదే చూసాను తప్ప ఈయనకి ఎందుకు ఆయన అది కూడా ఈయన మీద కేసులు ఏంటి, లంచం తీసుకున్నాడని కాదు, లంచం ఇచ్చాడని అంతే కదా. వాళ్ళు ఎవరికో లంచం ఇచ్చి ఓటేయించుకున్నాడని జేఎంఎంది.
జేఎంఎం ముడుపులు చేస్తున్నారు
ఈ కేసులు అవి చూస్తుంటే అనిపిస్తుంది డెస్టినీని ఎవడో మార్చలేడు. ఆయన కూడా ఏం ఫీల్ అయ్యేవాడు కాదు, జరిగేది జరుగుతుంది. ఒక్క ఈ నిద్ర పట్టట్లేదా అన్న మాట దగ్గరే ఎక్కడైనా లోపల లోపల ఏమో నాకు తెలీదు, ఏమో సార్ కోర్టులు ఇవి ఏం చేస్తారో మేజిస్ట్రేట్లని మీకు తెలియకుండానే వర్రీ పెట్టుకున్నారేమోనండి అంటే ఏమో అన్నాడు. లేదు, అదొక is above ordinary human beings.
Sir. Arun Kumar గారు
ఆయన జీవితం ఒక పాఠం. అలా ఉండగలిగితే భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు ఉన్నట్టే ఉండగలగడం. ఆయనే ఉండలేకపోయిన ఆఖరిలో అని చెప్పాడు. నిద్ర పట్టట్లేదు అన్నాడే, చిన్న స్టేట్మెంట్ కాదు అది. ఎక్కడో మనిషికి వర్రి, ఇవన్నీ జరుగుతాయిరా, కాలం పరిస్థితులను బట్టి జరుగుతాయిరా అన్న మాట తనను చూసి నేర్చుకోవచ్చు అన్నప్పుడు తనే మళ్ళీ ఈ మాట కూడా చెప్పాడు.
డిస్టర్బెన్స్, కానీ అన్ని కేసుల నుంచి ఆయన బయటపడిపోయారు
ఈ కేసులు ప్రధానమంత్రి పివి నరసింహారావు కరప్టా అన్నది ఎక్కించడం కోసం అంత న్యూసెస్ జరిగింది. కానీ అక్కడ ఏం కేసులు, ఆ కేసులో ఏముంది ఆధారం? ఆయన ఎవరికైనా ఇప్పుడు నా గురించి నువ్వు వెళ్ళావు అక్కడ ఎక్కడో ఏదో పేటలో ఓట్లకు డబ్బులు ఇస్తావు, నన్ను నేరస్తుడిగా తీసుకెళ్ళి లోపల పెడితే ఏంటి? నేను పివి గారు ఎప్పుడైనా డబ్బు విషయం అసలు పట్టించుకున్నాడు. ఆయనకి ఎలక్షన్లో కూడా ఎవడన్నా వచ్చిందిగో సార్ ఈ 1000 రూపాయలు మీరు ఉంచండి మీకు ఎలక్షన్ కదా అంటే తీసుకోవడానికి ఒక మనిషి ఉండేవాడు, ఆయనకి ఇచ్చే అనేవాడు. అలా డబ్బులు ఇచ్చిన వాళ్ళు అందరి దగ్గర తీసుకుని ఆ మనిషి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం అందరికీ రాసి పారేసేవాడు. మీరు ఎవరెవరు ఎంతెంత ఇచ్చారు, అది ఏ రకంగా ఖర్చు అయింది, మొత్తం వాళ్ళకి అందరికీ ఒక కార్డు వచ్చేసేది. నేను కూడా 94లో ఆ పని చేశాను. ఆయన ఇది వినే మొత్తం నాకు ఫండ్ ఇచ్చిన వాళ్ళందరికీ ఒక కార్డు రాశాను. నాకు ఇచ్చిన వాళ్ళు తక్కువ మంది కాబట్టి రాయగలిగాను. పివి గారు చాలా ఉన్నత, ఎన్నిసార్లు ఎలక్షన్ పోటీ చేశాడు ఆయన. అంతా ఒక నిబద్ధత, ఎవరికి రూపాయి విషయంలో ఆయనకి అసలు ఏం లేదు. డబ్బు ఏంటి అదే 700 ఎకరాలు ఇచ్చేసిన వాడికి ల్యాండ్ సీలింగ్ లేవు, ఏం లేవు.
సార్. ఆయన
అప్పుడు నేను ఇంప్లిమెంట్ చేయాలంటే ముందు నేను ఇవ్వాలి కదా అని.
సార్ ఇప్పుడు ఆయన పదవి నుంచి దిగేటప్పుడు వాజ్పేయి పదవి ఎక్కేటప్పుడు పోఖ్రాన్ అణుపరీక్షలు కానీ లేకపోతే ఈ సీక్రెట్ సంబంధించి ఆయన
ఏమో అవన్నీ నాకు ఏదో కాగితం చెప్పాడని, చెవిలో చెప్పాడని
చెప్పారు అంటారు, వాజ్పేయికి చెప్పారు ఇట్లా జరిగింది సంభాషణ. అంటే ఇప్పుడు
అయ్యి ఉండొచ్చు, ఫిక్షన్ ఇదంతా అయ్యి ఉండొచ్చు, కొంత ఫిక్షన్ చేస్తారు.
అంటే రాజకీయ ప్రత్యర్థులు వేరు, లేకపోతే ఇప్పుడు శత్రుత్వం అనేది విధానం కింద వెళ్తుంది కదా సార్ రాజకీయం.
వాళ్ళిద్దరికీ ఎప్పుడు ఉండేది కాదు. అసలు పివి నరసింహారావు గారికి శత్రువు లేడు.
పీవీని చూసి
అవతలాళ్ళు శత్రువు అనుకోవాలి తప్ప ఆయన ఎవరితోటి శత్రుత్వంలో లేడు. ఆయన సోనియా గాంధీ గారి గురించి మాట్లాడినా చాలా హైగా మాట్లాడేవాడు. సోనియా గాంధీ గారు కూడా నాతోటి పివి నరసింహారావు గురించి చాలా ఇది నేను ఆశ్చర్యపోయినప్పుడు పివి నరసింహారావు పిల్లల్ని తీసుకుని వెళ్ళినప్పుడు సోనియా గాంధీ గారు నేనే తీసుకెళ్ళాను.
అయితే ఈ మధ్యలో కొన్ని కొన్ని ఉంటాయి ఈ రాజకీయాల్లో, తప్పవు. వీళ్ళిద్దరూ స్నేహంగా అయ్యారు అనేటప్పటికి చాలామంది ఈయన్ని వదిలేసిపోతారు, ఆవిడని వదిలేసిపోతారు. సో మనసులో మనకి ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా సరే ఆ అభిప్రాయాలు బయట వ్యక్తపరచకుండా బతక తప్పదు. పివి గారు అంతే, సోనియా గాంధీ గారు అంతే, ఎవరైనా సరే అంతే. రాజకీయాల్లోకంటూ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నడవాలి తప్ప మన ఇష్టం వచ్చినట్టుగా మనం నడుస్తామని రాజకీయాల్లో కుదరదు. అది పివి గారికి ఎప్పుడో తెలుసు. కానీ పివి గారు ఒక గొప్పతనం ఏంటంటే వీటిని మించి ఒకటి ఉంది, ఈ సిల్లీ థింగ్స్ ఇవన్నీ, వీటన్నిటిని మించి ఒక పరమార్థం ఉంది. సో వీటిలో పెద్ద మనం సీరియస్గా ఇన్వాల్వ్ అయిపోయి బాధపడిపోక్కర్లేదు. చూద్దాం, ఆ పరమార్థం నన్ను తీసుకొచ్చి ప్రధానమంత్రి ఎవరు చేశారు, నన్ను ముఖ్యమంత్రిని ఎవరు చేశారు, నాకు ఈ 91లో ఈ క్రైసిస్లో రాజీవ్ గాంధీ చచ్చిపోవడం ఏంటి, అది వచ్చి నా నెత్తిన పడడం ఏంటి, ఎక్కడ ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటనలో ఏం జరుగుతుందో చూద్దాం. ఆ మనస్తత్వం అలవర్చుకోరా బాబు అని చెప్పి భగవద్గీత అంతా అదే. అది అలవర్చుకున్నవాడు జీవితాన్ని జయించినట్టే. మనం ఎంత గింజుకున్నా అందులో ఏదో అనుకుంటాం ఇలా ఉండాలి ఉండాలి ఉండాలని, సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఉండలేము. అలాగే మనకు తెలియకుండానే బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది, కోపం వచ్చేస్తుంది అని. ఆ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు కూడా అలా ఉండగలగటం అనేది పివి గారు ప్రాక్టీస్ చేశాడు, ఖచ్చితంగా అందులో సఫలం అయ్యాడు ఆయన.
అంటే నేటి రాజకీయ నాయకులు కానీ లేకపోతే యువత కానీ ఆయన నుంచి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఫైనల్గా చెప్పండి.
ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా, నువ్వు ఎంత గొప్పవాడివి మంచివాడివైనా నీకు విధి ఏదైతే రాసిందో అది తప్పించుకోలేవు. పివి గారు ఆఖరి రోజులే అందుకని ఉదాహరణ ఒకటి. రెండు, నా వల్లనే ఇదంతా జరిగిందనేటువంటి అహంకారాన్ని లోపలికి కానీ రానిచ్చావా, నువ్వు ఏ పోస్టులో, సర్పంచ్ పోస్టులో ఉన్నా, ప్రధానమంత్రి పోస్టులో ఉన్నా, ఇదంతా నాదే అనేటువంటి అహంకారాన్ని కనుక నీలోకి రానిచ్చావా, దాని పర్యవసానం నిన్నే పాడు చేస్తుంది. అది ఖచ్చితం. ఇంకెవరినో మిగతా జనాలు ఏమనుకుంటారో మళ్ళీ ఎలక్షన్ ఎక్కుతావు, ఇదేం కాదు, నిన్నే అది నీ మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఈర్ష్య, ద్వేషం, అహంకారం ఈ మూడు పక్కన పెట్టి గనక ఉండగలిగితే పివి అంతటి వాడివి అవ్వడానికి అవకాశం ఉంటుంది. పివి ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ప్రధానమంత్రులందరిలో యోగి, ఒక ఫిలాసఫర్ ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే అది పివి నరసింహారావు. అందులో నాకేం అనుమానం లేదు.
ప్రపంచం మెచ్చిన రత్నానికి మళ్ళీ కొత్త రత్నం ఇచ్చినట్టే. కానీ ఇప్పుడు ఆయన ఎప్పుడో రత్నం కాబట్టి దేశాన్ని దశ దిశ అని మార్చిన వ్యక్తి అని చెప్పి అరుణ్ కుమార్ గారు చెప్తున్నారు. చక్కని సందేశం చివరిలో ఇచ్చారు. ఏదైతే ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇవన్నీ కూడా అధిగమించి యోగిలా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇది నేటి రాజకీయ నాయకులు కావచ్చు, యువత కావచ్చు, వీళ్ళంతా కూడా నేర్చుకోవాలని చెప్తున్నారు. Thank you very much Arun Kumar.